ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం కవిటి మండలం జగతి గ్రామంలో రిటైర్డ్ డిఎస్పీ అయిన మన జనసేన నాయకులు సమల్ల ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తమ అధినేత జన్మదిన వేడుకల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇచ్చాపురం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు బెందాలం అశోక్ బాబు గారు మరియు జన సైనికులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇచ్చాపురం శాసనసభ్యులు అశోక్ గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమం చాలా గొప్పదని, రక్తదాన కార్యక్రమం ప్రారంభోత్సవ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన ప్రసాదరావు గారికి ప్రత్యేకంగా మన నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ప్రసాదరావు గారు మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమంలో యువత ముందుండాలని, అందుకు పవన్ కళ్యాణ్ గారి జీవితమే ఆదర్శమని అని చెప్పడం జరిగింది. ఆయన పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యాలు బాగుండాలని, మరిన్ని జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా ఆయన జరుపుకోవాలని ప్రసాదరావు గారు ఈ సందర్భంగా తెలియపరిచారు.
డైరెక్ట్ గా ఒక వ్యక్తి మీకే ఫోన్ చేసి బ్లడ్ మాకు కావాలి, మేము ఈ ప్రాంతానికి వచ్చామని చెప్పుకుంటే తక్షణమే సహాయం అందేలాగా మీరు.